ధారావాహిక 7వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సత్యానందరావు ఆ గ్రామానికి పెద్ద. ఆయన చెల్లెలి కూతురు కావ్య, అక్క కొడుకు తిరుమల. గ్రామంలో ఆయన ప్రత్యర్థి రాంబాబు. రాంబాబు కూతురు దివ్య. పెద్దల మనస్పర్ధలతో సంబంధం లేకుండా దివ్య, కావ్య మంచి స్నేహితులుగా ఉంటారు. ఇల్లు వదిలి వెళ్ళిపోయిన చంద్రం తప్పకుండా వస్తాడని అనుకుంటారు తిరుమల, కావ్య. తన బావ సత్యానందరావు గారి కుమారుడు అయిన చంద్రాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు తండ్రి నరేంద్రతో చెబుతుంది కావ్య. బావతో తన వివాహం జరిగినట్లు కలగంటుంది. చంద్రం గురించి చులకనగా మాట్లాడిన నందాదేవితో కటువుగా మాట్లాడుతుంది కావ్య. గతంలో నందాదేవి రాజకీయాల్లోకి ప్రవేశిస్తుంది. ఇక కాలవాహినిలో ధారావాహిక 7వ భాగం వినండి. కాలగతిలో 15 సంవత్సరాలు గడిచిపోయాయి. జిల్లా పరిషత్ చైర్మన్ ఎలక్షన్ వచ్చింది. నందాదేవి పోటీ చేసింది. పార్టీ అధిష్టాన వర్గంలో మంచి పేరున్న నందాదేవి గెలిచింది. జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయింది. 15 సంవత్సరాలుగా రాష్ట్రంలో తాను తిరగని చూడని గ్రామం అంటూ లేదు. అందరి వ్యక్తుల తత్వాలు తనకు తెలుసు. కాని వారికి రక్షణ, అయిన వారికి భక్షణ. ఇది నందాదేవి సిద్ధాంతం. తన వర్గీయుల కంటే వ్యతిరేక వర్గ ప్రజానీకాన్ని జాగ్రత్తగా చూసి సాయం చేసి వారి మనస్తత్వాలను మార్చేది. సుబ్బారాయుడు ఆడబిడ్డ మీద ఉన్న అభిమానంతో, అమ్మా, నీవు ప్రయోజకురాలివి అయ్యావుగా, నీకు నచ్చిన వాణ్ణి నీ భర్తగా చేసుకో అమ్మా, జీవితం ఇంకా బాగుంటుంది తల్లి అని చెప్పేవాడు. రెండుసార్లు ఆ మాటల్ని విని విన్నట్లు నటించిన నందాదేవి మూడవసారి తండ్రి ఆ ప్రసక్తిని ఎత్తగానే, నాన్న, ఇకపై నీవు ఆ విషయాన్ని గురించి నాతో మాట్లాడితే నేను నా జీవితాంతం నీతో మాట్లాడను ఖచ్చితంగా చెప్పేసి వెళ్ళిపోయింది. రాంబాబు తండ్రి వ్యాపారాన్నే కొనసాగిస్తూ ఏ క్లాస్ కాంట్రాక్టర్ అయ్యాడు. అతనికి ఒక కూతురు దివ్య, 20 సంవత్సరాలు, ఎంఆర్ఓ. ఆ దివ్యకు తల్లి శాంతికి, నాన్నమ్మ అనసూయకు తప్ప ఆ ఇంటి మిగతా జనాభా సుబ్బారావు, రాంబాబు, నందాదేవి గారులకు సత్యానందరావు గారి కుటుంబంపై వైరభావం, పగ, ద్వేషం. సత్యానందరావు కొడుకు చంద్రశేఖరరావు ఇంటిని ఊరిని వదిలి వెళ్ళిపోయాడు నందాదేవి కారణంగా 12 ఏళ్ల కిందట.
నందాదేవి గారి గత చరిత్ర, గత జ్ఞాపకాలు. అందులో ఆనందం కన్నా విషాదమే ఎక్కువ. 5 ఏళ్ల క్రితం రఘునందన మరణం. అప్పటికి అతని వయస్సు 32 సంవత్సరాలు. నందాదేవి వయస్సు 30 సంవత్సరాలు. అతను గుర్తుకు రాగానే నందాదేవి కళ్ళు చెమ్మగిల్లాయి. తాను అతన్ని ప్రేమించింది. చూసి సిగ్గుతో తల దించుకునేది. అతను తన్ను చూసి నవ్వేవాడు. అందగాడు. తాను గుర్రపు బండిలో స్కూలుకు వెళ్ళేది. అతను సైకిల్పై వచ్చేవాడు. ఒక్కొక్క రోజు గుర్రబండి వెనకాలే కొంత దూరం తన్ను చూస్తూ వచ్చి తర్వాత బండిని క్రాస్ చేసి వేగంగా వెళ్ళిపోయేవాడు. చదువు పూర్తయ్యాక తన నిర్ణయాన్ని అతనితో చెప్పాలనుకుంది నందాదేవి. అతను స్కూల్లో 10వ తరగతి ముగించి కాలేజీలో చేరి హాస్టల్లో ఉండేవాడు. కలవడానికి ఆస్కారం లేకుండా పోయింది. సెలవుల్లో అతని ఇంటికి వచ్చినప్పుడు శివాలయంలో రెండుసార్లు ఒకరినొకరు చూసుకున్నారు. మాటలు లేవు, కేవలం చిరునవ్వుతోనే. అన్నయ్య ఆనంద్ నిర్ణయం అన్నమ్మను వివాహం చేసుకోవాలని. నాన్నగారు వెళ్ళి వారిని అడిగారు. వారు కాదన్నారు. అన్నమ్మకు వారు వేరే పెళ్లి చేసేశారు. అన్నయ్య బావిలో దూకి చనిపోయాడు. పాత పగలతో రాంబాబు రఘునందనాను చంపించాడు. ఆ విషయం తనకు తెలుసు. అది తప్పే. ఈనాడు ఆ పిల్ల కావ్య, ఏయ్ నా బావ వస్తాడే అందంటే ధర్మం వారి పక్కనే ఉంది. అందుకే అనగలిగింది. నా పెదరికాన్ని గౌరవించి ఇంటి దగ్గర దింపింది. మా కుటుంబం కంటే వారు ఎంతో ఉన్నతులు అనుకుంది. నందాదేవి నయనాలు చెమ్మగిల్లాయి. నందాదేవి ఉదయం 8:30కు తన గది నుండి హాల్లోకి వచ్చింది. దివ్య డ్యూటీకి బయలుదేరడానికి సిద్ధమై హాల్లోకి వచ్చింది. అత్తయ్య గుడ్ మార్నింగ్ అంది. గుడ్ మార్నింగ్ దివ్య. తాతయ్యను మీ నాన్నను పిలవరా? దివ్య ఆ ఇరువురి గదులకు వెళ్ళి అత్తయ్య పిలుస్తూ ఉందని ఇరువురికి చెప్పి హాల్లోకి వచ్చింది. తండ్రి కొడుకులు దివ్య తల్లి లక్ష్మి హాల్లోకి వచ్చారు. నందాదేవి వైపు పరీక్షగా చూశారు. కూర్చోండి. సుబ్బారాయుడు, రాంబాబు సోఫాలో కూర్చున్నారు. ఏమిటమ్మా విషయం అడిగాడు సుబ్బారాయుడు. ఏదైనా సమస్య నందు? అన్నయ్య రాంబాబు ప్రశ్న. శాంతి, దివ్య ముగ్గుర్ని మార్చి మార్చి చూశారు. నాన్న, నేను చెప్పే విషయం జాగ్రత్తగా వినండి. మనం ఈ ఊరు వచ్చినప్పటి నుంచి మీరు ఎన్నో తప్పులు మీ స్వార్థం, సంతోషం, ఆధిక్యత కోసం చేశారు. తరతరాలుగా ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్న కృష్ణారావు గారి కుటుంబం పైన పగను, కక్షను, ద్వేషాన్ని పెంచుకున్నారు. మీ మాటల్లో ఆ గుణాలను మీరు నాకు అన్నకు పంచారు. మేము వారిని మీలాగే ద్వేషించాం. నాన్న, నాకు వయస్సు పెరుగుతూ ఉందిగా. చాలు నాన్న, ఇక చాలు. ఆ కుటుంబం జోలికి వెళ్ళవద్దు. మనం ఇప్పటికే వారికి ఎంతో నష్టాన్ని కలిగించాం. వారిది మన తత్వం అయి ఉంటే మన ముగ్గురిని ఆ సత్యానందరావు గారు ఎప్పుడూ చంపి తాను చచ్చిపోయి ఉండేవాడు. తన ముందు తరానికి శత్రుశేషం లేకుండా చేసి.
ఈరోజు ఆ ఇంటి పిల్ల కావ్య రోడ్డును వెళ్తూ కారు చెడిపోయి నిలబడి ఉన్న నన్ను చూసి నా దగ్గరకు వచ్చి, రండి మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని చెప్పి తన కారులో నన్ను మన ఇంటి ముందు దింపింది. నిజం చెబుతున్నాను, అప్పుడు నాకు అర్థమైంది ఆ ఇంటి వారి గొప్పదనం. ఆ పిల్ల నా కళ్ళు తెరిపించింది. ఆ పిల్ల నాతో ఓ సవాల్ విసిరింది. దానికి కారణం నేనే. నేను ఆ పారిపోయిన చంద్రం విషయంలో రాడని వాదించాను. ఆ పిల్ల ఏం చెప్పిందో తెలుసా? త్వరలో నా బావ వస్తాడు, నీవు చూడబోతున్నావు అని పౌరుషంతో ఎంతో ధీమాగా చెప్పింది. నాకు అనిపిస్తూనే ఉంది అది నిజం అవుతుందేమోనని. ఒకవేళ వాడు వస్తే, రేయ్ అన్నయ్య, వాడి జోలికి పోవద్దు, వాడి బ్రతుకు వాణ్ణి బతకని, రఘునందనను చంపి. ఆవేశంలో ఆ పేరు నందాదేవి నోట్నుంచి వెలువడింది. తప్పు చేశానని నాలుక కొరుక్కొని తలను ఆడిస్తూ, అలాంటి రాక్షస చర్యలకు ఇకపై స్వస్తి చెప్పు. నేను ఈనాడు ఈ స్థితిలో ఉన్నానంటే నా తత్వాన్ని 10 ఏళ్ల ముందే మార్చుకున్నాను. కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను, పాటించాను. పెద్ద చిన్నలకు ఇవ్వవలసిన గౌరవాన్ని ఇచ్చాను. ఈనాడు అనుకున్నది సాధించి ఎందరి చేతో గౌరవాన్ని పొందగలుగుతున్నాను. నీవు నాలా మారాలి. నీ సంకల్పం ఇప్పుడు ఎలా ఉండాలో తెలుసా అన్నయ్య? నీకు మంచి అల్లుడు రావాలని, దివ్య జీవితం ఆనందమయం కావాలని. వదినా, నీవు దివ్య పిల్లా పాపని చూసుకుంటూ శేష జీవితాన్ని ఆనందంగా గడపాలనేదే కోరికగా ఉండాలి. నాన్న, అన్నయ్య, నేను మన కుటుంబ భవిష్యత్తు బాగుండాలని ఊర్లో, చుట్టుపక్కల గ్రామాల్లో, సమాజంలో మీకు మంచి పేరు రావాలనే తాపత్రయంలో చేసిన తప్పుల్ని దిద్దుకుంటూ మీకు నా ఉద్దేశాన్ని చెప్పాను. మనస్సు మార్చుకొని మంచి మనుషులుగా మారండి. టైం అయింది, నేను బయలుదేరాలి. వదినా, టిఫిన్ పెడతావా? రానందు, రెడీ చేసి డైనింగ్ టేబుల్ మీద ఎప్పుడో ఉంచాను, నవ్వుతూ చెప్పింది శాంతి. నందాదేవి, దివ్య డైనింగ్ టేబుల్ వైపుకు నడిచారు. తాతయ్య, నాన్న లేవండి, టిఫిన్ తిందురుగాని చెప్పింది దివ్య. రాంబాబు నందాదేవిని పరీక్షగా చూసి కూతురు మాటల్ని వినిపించుకోకుండా తన గదికి వెళ్ళిపోయాడు. 86 ఏళ్ల సుబ్బారాయుడు సాలోచనగా తన గది వైపునకు నడిచాడు. నందాదేవి, దివ్య డైనింగ్ టేబుల్ ముందున్న కుర్చీలో కూర్చున్నారు. శాంతి ప్లేట్లను వారి ముందు ఉంచి ఇడ్లీలు పెట్టి చట్నీ సాంబార్ గిన్నెలో వేసి పక్కన ఉంచింది. నందాదేవి, దివ్య తినడం ప్రారంభించారు. దివ్య, ఏమత్తా, నీవెవరినైనా ప్రేమించావా? చిరునవ్వుతూ అడిగింది నందాదేవి. దివ్య ఉలిక్కిపడి నందాదేవి ముఖంలోకి చూసి లేదు అన్నట్లు తల ఆడిచ్చింది. మౌనంగా తినసాగింది.
వదినా, పిల్ల మనస్సున ఎవరైనా ఉన్నారేమో కనుక్కో. నవ్వుతూ మొదట శాంతి ముఖంలోకి, తర్వాత దివ్య ముఖంలోకి చూసింది నందాదేవి. వదినా, నేను తమాషాకు చెప్పలే, నేను వెళ్ళాక కనుక్కొని నాకు ఫోన్ చెయ్యి, చిరునవ్వుతో చెప్పింది నందాదేవి. అలాగే నందు. వదినా, చెప్పమ్మా. దివ్య చాలా మంచిది వదినా, నీలాగే అది తన జీవితాంతం ఆనందంగా ఉండాలి. ఆమె వివాహం ఆమె ఇష్టానుసారంగా ఆమెకు బాగా నచ్చిన వ్యక్తితో జరిపించడం మన బాధ్యత. ఆ పిల్ల జీవితం నా జీవితంలా కాకూడదు మనస్సున అనుకుంది నందాదేవి. ఆ నీవేమంటావు వదినా? మదిలోని భావాలను పక్కనకు పెట్టి అడిగింది నందాదేవి. ఎవరైనా కోరుకునేది తన బిడ్డల క్షేమాన్నే కదమ్మా. మా అత్తయ్య గారు నీ చిన్న వయసులో పోయిన కారణంగా ఆ గతాన్ని గురించి ఆలోచన ఇప్పుడెందుకులే వదినా, నేను అంతా దైవ నిర్ణయం అనుకున్నాను నవ్వుతూ చెప్పింది నందాదేవి. ఆ నవ్వు పైకి మాత్రమే, మనస్సు గత జ్ఞాపకాలతో మోగదైపోయింది. లేచి వెళ్ళి చేతిని బేసిన్లో కడుక్కొని వదిన అందించిన కాఫీ గ్లాసును అందుకొని తాగి గ్లాసును టీపాయ్ మీద ఉంచి లేచి, వదిన నేను వెళ్ళొస్తాను, నాన్నగారిని జాగ్రత్తగా చూసుకో. అలాగే అమ్మా, నీవు జాగ్రత్త. నందాదేవి వెళ్ళి కారులో కూర్చుంది. డ్రైవరు కారు స్టార్ట్ చేశాడు. అమ్మా, అత్తయ్య చాలా మారిపోయింది కదూ నవ్వుతూ అడిగింది దివ్య. అవునరా సంతోషంగా చెప్పింది శాంతి. రామయోగి తల్లిదండ్రులు కాశీక్షేత్రాన్ని దర్శించాలని యోగిని 2-3 సార్లు అడిగారు. పోదాంలే అమ్మా పోదాంలే అని చెబుతూ కాలాన్ని గడిపాడు. ఆ రాత్రి భోంచేసే సమయంలో యోగి తల్లి అన్నపూర్ణమ్మ, తండ్రి సోమయాజులు కాశీయాత్ర విషయాన్ని గురించి ప్రస్తావించారు. వయస్సు అవుతూ ఉందిరా మాకు అన్న తండ్రి మాటలకు యోగి వారిని కాశీ తీసుకుని వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. నాన్న, మనం తిరుమలరావు, అతని తల్లి, సత్యానందరావు మామయ్య గారి కుటుంబం అందరం కలిసి వెళ్దాం. 10 మంది కలిసి వెళ్తే అందులోని ఆనందమే వేరు. రేపు తిరుమలరావు మామయ్య, సత్యానందరావు గారులతో మాట్లాడతాను, ప్రోగ్రాం ఫిక్స్ చేస్తాను, సరేనా అన్నాడు రామయోగి. ఆ తల్లిదండ్రులకు ఎంతో ఆనందం కలిగింది. మరుదినం ఉదయం తిరుమలరావును వారి ఇంట కలిశాడు. కాఫీ గ్లాసును చేతికి అందించిన అన్నమ్మతో, పిన్ని, అమ్మా నాన్నలు కాశీకి వెళ్లాలనుకుంటున్నారు. తిరుమల వైపు తిరిగి, అన్నా, అమ్మా నీవు మాతో వస్తారా? మీరు సరే అంటే సత్యానందరావు బాబాయిని కూడా అడుగుతాను, అందరం కలిసి వెళ్తే బాగుంటుందిగా, ఏమంటావు అన్నా అడిగాడు రామయోగి. నాన్న తిరుమల, మనం కూడా వెళ్దామా ప్రాధేయపూర్వకంగా అడిగింది అన్నమ్మ. రామయోగి ఆలోచన తిరుమలరావుకు బాగా నచ్చింది. సరే, బాబాయితో మాట్లాడి అందరం కలిసే వెళ్దాం, మీ బాబాయ్ ఒప్పుకుంటారా? తన సందేహాన్ని వ్యక్తం చేసింది అన్నమ్మ.
సరే పదరా, బాబాయ్తో మాట్లాడుకుందాం. ఇరువురు సత్యానందరావు గారి ఇంటి వైపు బయలుదేరారు. 5 నిమిషాల్లో చేరారు. సత్యానందరావు, నరేంద్ర వరండాలో కూర్చుని వ్యవసాయ విషయాలు మాట్లాడుకుంటున్నారు. తిరుమలను రామయోగిని చూసి చిరునవ్వుతూ రండి రండి అన్నాడు సత్యానందరావు. ఇరువురు వరండాలో ప్రవేశించారు. వారి ముఖ భంగిమలను చూసిన సత్యానందరావుకు వారేదో ముఖ్యమైన విషయాన్ని తనతో మాట్లాడనుకుంటున్నారన్న విషయం వారికి అర్థమైంది. కూర్చోండి అన్నాడు. ఇరువురు కూర్చున్నారు. చిన్నాన్న, మీతో ఓ విషయం మాట్లాడాలని వచ్చాను చెప్పాడు రామయోగి. ఏమిటి, నీ పెళ్లి విషయమా? నవ్వాడు సత్యానందరావు. అది కాదు చిన్నాన్న. మరేమిటి? అమ్మగారు కాశీ వెళ్ళాలని అడిగారు. తిరుమల అమ్మా నాన్నలు కూడా అదే మాట. కాబట్టి మీరు సరే అంటే మన 3 కుటుంబాల సభ్యులం అందరం కలిసి కాశీకి వెళ్ళి ఆ సర్వేశ్వరుణ్ణి, మాత అన్నపూర్ణమ్మను దర్శించి వద్దాం చిరునవ్వుతో చెప్పాడు రామయోగి. ఓ అలాగా, సత్యానందరావు గారి జవాబు. సావిత్రి వరండాలోకి వచ్చింది. అత్తయ్య, మనం కాశీకి వెళ్తున్నాం చెప్పాడు తిరుమలరావు. ఆ, ఎప్పుడు? ఆశ్చర్యంతో అడిగింది సావిత్రి. ఆ విషయాన్ని మావయ్య గారు నిర్ణయించాలి. ఏమండి, అందరం కలిసి ఆనందంగా కాశీకి వెళ్ళి వద్దామండి నవ్వుతూ అడిగింది సావిత్రి. జానకి వరండాలోకి వచ్చి తన వదినగారి చివరి మాటలను విన్నది. అన్నయ్య, మీరు అంగీకరించాలి. ఏమండి, మీరేమంటారు? భర్త నరేంద్ర వైపు చూసి అడిగింది జానకి. నాదేముంది, బావ సరే అంటే నేను సరే నవ్వాడు నరేంద్ర. మావయ్య, నా వర్గం బలపడింది, మీరు గ్రీన్ సిగ్నల్ ఇవ్వక తప్పదు నవ్వుతూ చెప్పాడు తిరుమలరావు. కావ్యను ఏం చేద్దాంరా అడిగాడు సత్యానందరావు. చిన్నాన్న, కావ్యను మనతో తీసుకుని వెళ్దాం యోగి జవాబు. ఆమెకు సెలవు చిక్కుతుందో లేదో. చిక్కుతుందిలే బాబాయ్, అవసరం అనిపిస్తే మీరు రామకృష్ణారావు గారితో ఓ మాట చెప్పండి, పనైపోతుంది నవ్వుతూ చెప్పాడు యోగి. పిన్ని, కావ్య ఇంట్లో లేదా అడిగాడు తిరుమలరావు. లేదు తిరు, ఉదయాన్నే అర్జెంటు పని ఉందని వెళ్ళిపోయింది జానకి జవాబు. మామయ్య, నేనే కావ్యకు ఫోన్ చేస్తున్నా. చెయ్యి. హలో, నెంబర్ డైల్ చేసి అన్నాడు తిరుమలరావు. ఆ చెప్పన్నయ్యా అంది కావ్య. మరేం లేదమ్మా, మనమందరం కలిసి వారణాసి అదే కాశీకి వెళ్తున్నాం. ఓ వారం రోజులు నీకు సెలవు దొరుకుతుందా? ఎక్కడికి, కాశీకా అడిగింది కావ్య. అవునమ్మా. సరే, సెలవు అప్లై చేస్తాను, వెళ్దామన్నయ్యా. ఓకే అమ్మా, ఇంటికి ఎప్పుడొస్తావు? 6:30 కల్లా వస్తాను. నేను నీకు టికెట్ బుక్ చేస్తున్నా. చెయ్యి, ఎలా వెళ్తున్నాం? చెన్నై నుంచి ఫ్లైట్లో వెళ్దాం. అలాగే. ఓకే అమ్మా, జాగ్రత్తగా రా. అలాగే అన్నయ్య. కావ్య సెల్ కట్ చేసింది. తిరుమలరావు స్పీకర్ ఆన్ చేసిన కారణంగా అందరూ కావ్య మాటల్ని వినగలిగారు. చిన్నాన్న, లైన్ క్లియర్ నవ్వుతూ చెప్పాడు రామయోగి. సరే, టికెట్స్ బుక్ చెయ్యి.
యోగి, ఇప్పుడు నీకు ఆనందమేగా? అన్నా, చాలా చాలా ఆనందం, సంతోషంగా నవ్వాడు యోగి. పిన్ని అత్తయ్య ఆనందమేగా? ఎస్ my dear Tirumala అంది జానకి నవ్వుతూ. నీవు ఏది తలుచుకున్నా అది తప్పక జరుగుతుంది తిరు, సాలోచనగా చిరునవ్వుతూ అంది సావిత్రి. మనసులో మరో కోరిక ఉంది పిన్ని అన్నాడు తిరుమల. అలాగా, అది తప్పక జరుగుతుంది అంది జానకి. అదేందో తెలుసుకోకుండా అన్నాడు సత్యానందరావు. అది మనందరికీ తెలిసిందే, కూతురు ముఖంలోకి చూస్తూ చిరునవ్వుతో అంది సావిత్రి. చిన్నాన్న, ఇక నేను వెళ్తాను చెప్పాడు రామయోగి. సరే నాన్న చెప్పాడు సత్యానందరావు. తిరుమలరావు రామయోగి వీధి వైపుకు నడిచారు. సావిత్రి జానకి లోనికి వెళ్ళిపోయారు. బావా, మన కావ్య వివాహ విషయంలో విన్నాను నిన్న రాత్రి మీ మధ్యన జరిగిన సంభాషణను. ఆమె నమ్మకమే ఆమెకు జయం, చిరునవ్వుతో చెప్పాడు సత్యానందరావు. మౌనంగా తల ఆడించాడు నరేంద్ర. ఇంకా ఉంది కాలవాహినిలో ధారావాహిక 8వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.